సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం కాసాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కోటముల వెంకటేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిన తన కండక్టర్ ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి గ్రామానికి వచ్చానని, అప్పటి నుండి గ్రామంలో ఉంటూ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చానని, గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ఈసారి మళ్లీ సర్పంచ్గా పోటీ చేస్తున్న మీరందరూ మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పదవి కోసం వచ్చిన వ్యక్తులను పక్కన పెట్టి గ్రామ సేవ కోసం వచ్చిన వ్యక్తులను గెలిపించి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనము మన కాంగ్రెస్ అభ్యర్థి మరి కోటంల వెంకటేశన్నను మరి మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే గత పోయినసారి కూడా మరి వెంకటేష్ అన్న పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి ఓడిపోయినప్పటికీ తన గవర్నమెంట్ కండక్టర్ ఉద్యోగం వదిలి ప్రజల సేవ కోసం ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఉన్నాడు. మరి ఓడిపోయినని మనస్తాపం చెందకుండా గత ఐదు సంవత్సరాల్లో ప్రజల్లో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజ ప్రజల వెన్నుదండుగా ఉంటున్నారు. సీఎం చెక్కుల రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ ప్రజలకు ఎన్నో రకాలుగా సేవలు చేసిండు. మరి వారి పనులకు మేము ఆకర్షితులమై మరి మేము వారి వెంబడి వెంబడించడం జరిగింది. మరి గ్రామ ప్రజలందరూ కూడా మరి వెంకన్న వెంబడి ఉన్నారు. మరి వెంకన్నను భారీ మెజార్టీతో మరి గెలిపించుకుంటాం. మరి ప్రజలందరి మద్దతు కూడా మరి వెంకన్నకు ఇవ్వాలని.
వదిలిపెట్టి ఈరోజు గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి అవసరానికి ముందుండి నడిపిస్తున్నాను. అదేవిధంగా నన్ను ఆదరిస్తారని కోరుతూ కత్తెర గుర్తు గెలిపిస్తారని మనవి చేస్తున్నాను.